అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం పవిత్రమైన Allah పేర్లలో ఒక పేరు, అదే అండి అల్ వలియు, అల్ వలీ గురించి తెలుసుకుందాం. అల్ వలీ ఆహారాన్ని ఆశ్రయాన్ని ఇచ్చి అనుక్షణం మనల్ని కాపాడుతున్నాడు కాబట్టి Allah అల్ వలీ అని పిలువబడుతున్నాడు. దాసులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పించడమే కాకుండా వారిని అన్ని సమయాల్లోనూ సంరక్షిస్తూ ఉంటాడు Allah. సుభానల్లాహ్. అందుకనే ఆయన్ని మనం వలీ, సంరక్షకుడు అని పిలుస్తున్నాం. పుట్టించి పోషిస్తూ నిత్యం రక్షిస్తున్న స్వామిని వదిలి తనతోటి మానవుల్ని, ఇతర సృష్టితాలను, ఇంకా ప్రవక్తల్ని, సమాధుల్ని కొలవడం ఎంతో ఘోరమైన నేరం. మన ప్రతి చిన్న అవసరాన్ని కూడా అల్లాహయే నెరవేరుస్తున్నాడు. సుభానల్లాహి వబిహమ్దిహి. గాలి, నీరు, వెలుతురు అన్నీ ఆయన ప్రసాదించినవేగా. ఒక్క క్షణం ఊపిరడకపోతే మనం ఎంతగా తలడిల్లిపోతామో అందరికీ తెలిసిన విషయమే. అలాగే నీటి విలువ కూడా ఎంతో ఉంది. ఆకాశం నుంచి నీరు కురువకున్నా, భూమిలో నీరు లభించకున్నా మనకు ఆహారం దొరికే అవకాశమే లేదు. వివిధ రకాలైన పంటలు పండటానికి నీటి అవసరం ఎంతో ఉంది. మరి ఆకాశం నుండి నీరు కురిపించి అన్ని పంటలు పండించి మనకు ఆహారం ప్రసాదించేది కూడా అల్లాహే కదా. మనిషి దీనికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాడా? మనం ఒక మనిషిని నౌకరుగా నియమించుకొని అతనికి జీతభత్యాలేగాక వసతి సౌకర్యాలు కూడా కల్పిస్తాము. మనం కల్పించిన సౌకర్యాలతో బ్రతుకుతున్న నౌకరు మన పని చేయకుండా ఇతరుల పని చేస్తూ, ఇతరులని గౌరవిస్తూ ఆదరిస్తూ ఉంటే మనం ఊరుకుంటామా? ముమ్మాటికి ఒప్పుకోం. వెంటనే అతన్ని పైనుండి తొలగిస్తాం. మరి మనల్ని సృష్టించి పోషిస్తూ సకల సదుపాయాలు కల్పించడమే కాకుండా నిత్యం మనల్ని ప్రతి ఆపద నుండి సంరక్షిస్తున్నాడు ఆ సకల లోకాల స్వామి Allah. సుబ్హానల్లాహ్. మరి అతని పట్ల మనం ఎంతగా కృతజ్ఞతలు తెలుపుకోవాలి అనే విషయాన్ని ఆలోచించాలి. ఈ లోకంలోనే కాదు, మరణించక కూడా మనకు స్వర్గంలో సకల సౌకర్యాల్ని కల్పించేవాడు కూడా ఆ అల్లాహయే. అలాంటి స్వామిని వదిలేసి మరొకరిని ఆరాధ్య దైవంగా కొలవడం, అవసరాలు తీర్చమని వేడుకోవడం, వారిపై భరోసా పెట్టుకోవడంలో ఎంత విఘ్నత ఉందో ఆలోచించండి. మనిషి తప్ప ప్రాణులన్నీ అల్లాహనే వేడుకుంటూ ఆయన్నే కీర్తిస్తున్నాయి. జ్ఞానమున్న మనిషి నిత్యం ఆయన సొమ్మును ఆరగిస్తూ తనకంటే హీనమైన నీచమైన వాటిని కొలుస్తున్నాడు.
అతని విజ్ఞత జ్ఞానం ఏమయ్యాయో ఇక్కడే కాదు అక్కడ పరలోకంలో మరెక్కడైనా మనకు రక్షకుడు వలీ ఆ అల్లాహయే. సంరక్షకుడు ఒక్క Allah మాత్రమే. ఆయనే మృతులను బ్రతికిస్తాడు. ఆయన ప్రతి దానిపై అధికారం కలవాడు. దివ్య Quran సూరా నెంబర్ 42 ఆయత్ నెంబర్ 9. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహు ఖైరన్.